Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలోని కూడేరు మండలం జైపురం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్. ఈ సందర్భంగా ఆయన గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ కుటుంబంలో వారు పొందిన లబ్ధి వివరాలను ఆప్యాయంగా అడిగి తెలుసుకున్న మంత్రి. ఈ కార్యక్రమంలో మంత్రి పయ్యావుల కేశవ్కు మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు.
ఆర్థిక వెసులుబాటుని ఒకవైపు వాళ్ళు అందించినటువంటి పథకాలను చూసుకుంటున్నా, మరోవైపు ఈ ప్రభుత్వం మాది అనేటువంటి భావన ఒకటి ప్రజల్లో, సామాన్యుడిలో కనపడుతూ ఉంది. గతానికి ఇవాళకి వాళ్ళల్లో తేడా స్పష్టంగా ఏం కనపడుతుందంటే, గతంలో భయపడుతూ బతికాము, ఇవాళ భరోసాతో బతుకుతున్నాము. ఇవాళ అశాంతి మధ్య గడిపాము, ఇవాళ ప్రశాంతంగా గడుపుతున్నాము అనేటువంటిది వాళ్ళ మాటల్లో స్పష్టంగా అర్థమవుతూ ఉంది మనకి. అంటే ఒక స్వేచ్ఛాయుత వాతావరణం, ఇక్కడ రాజకీయాలు లేవు, కులం లేదు, మతం లేదు, పార్టీలు లేవు. చేయగలిగిన వాళ్ళకి ఇదిగో ఇది చేశామని చెప్తున్నాం, చేయలేకపోతే ఎందుకు చేయలేమో చెప్తున్నాం, మళ్ళీ చేయాల్సినవి ఇదిగో ఇవన్నీ చేస్తాము అని చెప్పేటువంటి చెప్తా ఉన్నప్పుడు ప్రజల్లో ఎక్కడ చూసినా కూడా ఈ గవర్నమెంట్ మీద టోటల్ సాటిస్ఫాక్షన్ అనేది స్పష్టంగా కనపడుతూ ఉంది. రెండోది, ఇది ప్రజల గురించి ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం. ఏదో నాలుగు పరిశ్రమలు తేవాలని చూస్తుంది, పిల్లల్ని ఉద్యోగాలు చేయాలని చేస్తుంది, రోడ్లు అభివృద్ధి చేస్తుంది, తాగునీరు సాగునీరు అభివృద్ధి చేస్తూ ఉంది. ఇప్పుడు గతంలో సంక్షేమం చేశాము అని ఆ రోజు చెప్పుకుంటే వాళ్ళు అన్నీ ఆపేసి సంక్షేమం చేశారు. అన్నీ ఆపేసి సంక్షేమాన్ని నాలుగు చేయడం కాదు, ఇవాళ అన్నీ నడిపిస్తూ వాళ్ళకన్నా ఎక్కువ సంక్షేమం చేస్తున్నాం. వాళ్ళు 3000 రూపాయలు ఇస్తే మేము ఇవాళ 4000 రూపాయలు ఇవ్వగలుగుతున్నాం. అంటే 35% ఇవాళ మేము ఎక్కువ ఇస్తున్నాం సంక్షేమంలో. మరి తల్లికి వందనం వాళ్ళు 45 లక్షల మందికి ఇస్తే మేము ఇవాళ 67 లక్షల మందికి ఇస్తున్నాం. దాదాపు 10,000 కోట్లు డబుల్. ఒకవైపు సంక్షేమంలో డబుల్ చేశాం, రెండో వైపు కనీస అభివృద్ధి కార్యక్రమాల ప్రణాళికలు చేస్తున్నాం, మరోవైపు పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్రాన్ని ఒక ఆర్థిక అరాచకం, ఆర్థిక విధ్వంసం సృష్టించినటువంటి రాష్ట్రంలో మళ్ళీ గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సంవత్సర కాలం పట్టింది. ఇప్పుడిప్పుడు అది కేంద్ర సహకారం మూలాన కనీసం మేము నిలదొక్కుకోగలుగుతాం. అదే కేంద్ర సహకారం లేకుండా ఉంటే ఈ పాటికి పతనం అయిపోయేటువంటి పరిస్థితి వచ్చి ఉండేది. ఒక 10 లక్షల కోట్ల అప్పు, 1,20,000 పైన పెండింగ్ బకాయిలు బిల్లులు పెట్టిపోయినటువంటి పరిస్థితుల్లో ఇవాళ పల్లెల్లో తిరుగుతూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది. ఎన్నికల వాతావరణంలో ఎట్లయితే ప్రజలు రిసీవ్ చేసుకున్నారో ఇవాళ అంతే ఆనందంగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు అని అంటే ఈ ప్రభుత్వం మీద ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం ఎట్లా ఉందనేది అర్థమవుతుంది.
మీరు నియోజకవర్గంలో ఎన్నికలకు ముందు మీరు ఇచ్చిన
రాష్ట్రంలో పక్కన పెట్టి నియోజకవర్గంలోకి వస్తే దాదాపు 90% ఎలక్షన్ ప్రామిస్లు అన్నింటికీ కూడా శాంక్షన్స్ చేయడం జరిగింది. Uravakonda drinking water major problem ఉండింది. ఇవాళ సెకండ్ ట్రయల్ రన్ జరుగుతూ ఉంది ఆల్రెడీ. స్కీమ్ శాంక్షన్ చేయడం కాదు, టెండర్ కాదు, పని చేయడం కాదు, ఒక ట్రయల్ రన్ అయిపోయింది, రెండో ట్రయల్ రన్ కూడా అయిపోతూ ఉంది. 20 రోజులకు ఒక్కసారి నీళ్ళు ఇచ్చారు. ఇవాళ మేము దాన్ని టార్గెట్గా పెట్టుకుని పనిచేసాం. ఇంకో మ్యాక్సిమం 1 వీక్ లోపల దాన్ని పూర్తి చేయగలుగుతున్నాం. రోడ్లన్నింటినీ పాట్ హోల్ ఫ్రీ చేసాం. ఎక్కడ కూడా రహదారులు ఇబ్బంది లేకుండా ముందు ఉన్నటువంటి సర్ఫేస్ పెంచాం. ఇక హంద్రీ నీవాకి వచ్చేటప్పటికి టోటల్ వైడనింగ్ చేసాం. ఇప్పుడు అది వైడనింగ్ చేస్తే తప్ప మిగిలిన పిల్ల కాలువలకి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అన్ని జిల్లాలు వాడుకోవడం మొదలుపెట్టాయి నీళ్లు కాబట్టి వైడనింగ్ ఫస్ట్ ఇయర్లోనే కంప్లీట్ చేసాం. 100 రోజుల్లో కంప్లీట్ చేసేటట్టు పెట్టాం. చరిత్రలో లేని విధంగా 3,800 కోట్ల రూపాయలని పెట్టుబడి పెట్టాం. అది ఉరవకొండ నియోజకవర్గానికి ప్రధానంగా బెనిఫిట్ అవుతుంది. ఇక దాంతోపాటు మిగిలిన డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నాయి. వాటన్నింటికీ కూడా ముఖ్యమంత్రి గారు మొన్నే ఛాయాపురంకి వచ్చినప్పుడు వాటన్నింటినీ ప్రారంభించమని హామీ ఇచ్చారు. అవన్నీ కూడా శాంక్షన్ ప్రపోజల్స్ పెండింగ్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ అది ఈ నెల 2 నెలల లోపల ఆ ప్రతిపాదనలన్నీ కూడా పూర్తయిపోతాయి. తాగునీరు, సాగునీరు, రహదారులు, ఇక ఎలక్ట్రిసిటీ, ఇవి ప్రధానంగా పెట్టుకున్నాం. వీటితో పాటు నెక్స్ట్ పరిశ్రమల మీద కూడా ఫోకస్ పెడతాం.
మీరేమో ఒకవైపు సుపరిపాలన.
కేసులు అనేటువంటివి ఎక్కడా కూడా ఉండవు అనేటువంటిది మా ప్రభుత్వ విధానం. చంద్రబాబు నాయుడు గారు పదే పదే అంటే తప్పు చేస్తే శిక్ష తప్పదు. చట్టం అనేది ఒకటి ఉంది భారతదేశంలో. ఇవాళ వేల కోట్ల రూపాయల అవినీతిలో, మద్యంలో అవినీతి జరిగింది అని అనేది ఫ్యాక్ట్. పక్కనున్న కర్ణాటకలో 80 రూపాయల క్వార్టర్ తాగితే ఈడ 180 రూపాయలు పెట్టి తాగారు. ఆ 100 రూపాయలు ఎక్కడికి పోయింది అనేది ఇవాళ కళ్ళ ముందు ట్రాక్ అవుతుంది. డిస్టరీ కంపెనీలు టన్నులు టన్నులు బంగారాన్ని కొంటున్నాయనే వార్తల్ని పేపర్లో చూస్తున్నాం మనం. డిస్టరీ కంపెనీలు బంగారం ఎందుకు కొన్నాము అంటే వాళ్ళు ఎవరికి ఇచ్చామో చెప్తున్నారు. సో ఇవన్నీ ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళు కేసులు అనుకుంటే బాధ అవుతుంది. ఇవాళ కేసుల సంస్కృతిని రాష్ట్రంలో మొదలుపెట్టింది వాళ్ళు మొదలుపెట్టారు, మేము ఎక్కడ కూడా మొదలు పెట్టాం. దాన్ని కనీసం కంటిన్యూ చేయడంలా. కానీ తప్పు చేసిన వాళ్ళకి శిక్ష ఉంటుంది, అంతవరకు మాత్రం గ్యారంటీగా ఉంటుంది. ఎందుకనంటే రూల్ ఆఫ్ the law, ప్రజలు ఇవాళ ప్రశాంతతను కోరుకుంటున్నారు. తప్పు చేస్తే శిక్ష తప్పదు అనేటువంటి భయం అనేది భారతదేశం మొత్తం మీద ఉండాలనేదే ప్రజలు కోరుకుంటున్నారు. ఇక్కడ అదే కోరుకుంటున్నారు. Thank you.